Welcome to Telugu inspirational stories. మేము చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇక్కడ కనిపించే పిల్లాడి పేరు రాజేష్. రాజేష్కు చదువులన్నా ఆటలన్నా చాలా ఇష్టం. రాజేష్ ఉదయాన్నే లేచి పిల్లలతో ఆడుకుని స్కూల్కి వెళ్ళేవాడు. రాజేష్ చదువులో కూడా చాలా ముందుండేవాడు. పాటలు కూడా చాలా బాగా పాడేవాడు. అలా రాజేష్ అదే ఊర్లో పదవ తరగతి వరకు చదువుతాడు. పదవ తరగతి పరీక్షలు బాగా రాసి పాస్ అవుతాడు. అప్పటిదాకా ఊరు దాటని రాజేష్ ఇంటర్ కోసం మొదటిసారిగా ఊరు దాటుతాడు. రాజేష్కు ఆ వాతావరణం చాలా కొత్తగా కనిపిస్తుంది. రాజేష్కు అక్కడ కాలేజీలో కొంతమంది స్నేహితులు పరిచయం అవుతారు. రాజేష్ ఇంటర్ మొదట్లో బాగానే చదువుతాడు. తరువాత అప్పటి వరకు చూడని వాతావరణానికి రాజేష్ ఆకర్షితుడవుతాడు.
అలా
కొంతకాలం తర్వాత చదవడం చాలా తగ్గిస్తాడు. క్లాసులు బంక్ కొట్టి బయట తిరగడం అలవాటు చేసుకుంటాడు. అలా అరాకొర మార్కులతో ఇంటర్ కూడా పాస్ అవుతాడు రాజేష్. డిగ్రీలో చేరిన రాజేష్ కాలేజీ టైం అంతా బయట తిరుగుతూనే ఉండేవాడు. కాలేజీ టైంలో పార్కులకు, సినిమాలకు తిరిగేవాడు. ఇంతలో డిగ్రీ ఎగ్జామ్స్ వస్తాయి. కాలేజీ టైం మొత్తం బయటే గడిపేసిన రాజేష్ ఆ ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతాడు. చాలా సబ్జెక్టులు మిగిలిన రాజేష్ మరలా సంవత్సరం కట్టుకుని మళ్ళీ రాస్తాడు. కానీ మళ్ళీ ఫెయిల్ అవుతాడు. తరువాత రాజేష్ చదవడం మానేసి పనికి వెళ్తుంటాడు. రాజేష్ తిరిగే టైంలో తిరిగినా చదివే టైంలో ఖచ్చితంగా చదవాలని అప్పుడు రియలైజ్ అవుతాడు. అందుకే ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పనే చేయాలి అని పెద్దలు అంటూ ఉంటారు.